అందరికీ నా అడ్వైజ్ ఏంటంటే, శరీరంలో వచ్చిన ఏ రకమైన కొత్త మార్పునైనా అబ్జర్వ్ చేయండి. అది ఏ విధమైన అనుమానం అనిపించింది అని అంటే ఇమీడియట్గా ఆంకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. బట్ ఏ ఏ విధమైన మార్పుల్ని మనం అనుమానంగా భావించవచ్చు అంటే, శరీరంలో ఎక్కడైనా గడ్డలు అంటే ట్యూమర్స్ రావడం కానీ, లేకపోతే ఎక్కడైనా కొత్తగా అల్సర్స్ ఫామ్ అవ్వడం కానీ, లేదనంటే వామిటింగ్స్ అయినప్పుడు కానీ, మోషన్ పోయినప్పుడు అందులో బ్లడ్ పడడం కానీ, లేకపోతే ఏ విధమైన ఎక్స్ప్లెనేషన్ లేకుండా మీకు వెయిట్ లాస్ అవ్వడం కానీ, ఆకలి పడిపోవడం కానీ, ఇటువంటి లక్షణాలు ఏవి కొత్తగా అనిపించినా ఇమీడియట్గా అంకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించిన టెస్టులు చేయించుకొని అది క్యాన్సర్ ఉందా లేదా అనేది నిర్ధారించుకోవడం మంచిది. మన సియాన్ క్యాన్సర్ క్లినిక్స్లో 16 మంది ఆంకాలజిస్టులు, అంటే మూడు వివిధ రకాలైన oncologist, medical oncologist, surgical oncologist and radiation oncologist. So different experts available ఉన్నారు మీకు దగ్గరున్న హాస్పిటల్లోనే. సో తప్పనిసరిగా వాళ్ళని కన్సల్ట్ చేయండి. మీకున్న డౌట్స్ కానీ, లేకపోతే మీకున్న ఏ విధమైన అనుమానాలు కానీ నిర్ధారించుకోండి. Thank you.